నెల్లూరు రూరల్ ఇరవై తొమ్మిదో డివిజన్ గాంధీనగర్ పార్కును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలతో ప్రారంభించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, రాజానాయుడు, గంగాధర్, చెంచయ్య, అస్లాం తదితరులు టీడీపీ కార్యకర్తలు పాల్గొని ఘనంగా పార్కుని ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో డివిజన్లో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో పార్కుకి ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ పార్కులో ఏదైతే ప్రజలకు ఉపయోగపడే రీతిలో చేసేమని ఈ ప్రాంత వాసుల కోరిక, ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆ పని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం. అదేవిధంగా ఇప్పటిదాకా ఈ యొక్క డివిజన్లో ఈ ఇరవై లక్షలతో కలుపుకొని అరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై తొమ్మిదో డివిజన్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఇరవై తొమ్మిదో డివిజన్లో ఈ ఇరవై లక్షల రూపాయలతో కలుపుకొని అరవై నాలుగు లక్షల రూపాయలు అభివృద్ధి పనులు పూర్తి కావటం జరిగింది, పూర్తి చేసిన పనులు. ఇంతేకాకుండా మరో కోటి మూడు లక్షల రూపాయలతో ఈ యొక్క ఇరవై తొమ్మిదో డివిజన్లోనే పదమూడు పనులకు సంబంధించి కోటి మూడు లక్షల రూపాయలతో టెండర్లు కూడా నిన్ననే పిలుచుకోవడం జరిగింది. ఈ నెలాఖరులకి టెండర్లు పూర్తవుతాయి. వచ్చే నెల మొదటి వారంలో శంకుస్థాపన చేసుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తానని మాట ఇస్తూ ఉన్నా. ఏదైతే మొత్తం కలిపితే ఈ యొక్క ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. ఈ ఎనిమిది నెలల్లోనే ఈ డివిజన్లో పూర్తి చేసిన పనులు కానీ ప్రారంభించాల్సిన పనులు కానీ అన్నీ కలగలిపి మొత్తం ఒక కోటి అరవై ఏడు లక్షలు అరవై నాలుగు లక్షల రూపాయలతో పనులు పూర్తయినాయి. మరో కోటి నాలుగు లక్షల రూపాయలు మనం టెండర్లు కూడా పిలిచారు. వచ్చే నెలలో ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా మనవి చేసేది ఒకటే, ఎనిమిది నెలలు కాల ఇంకా తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి అయినా స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో అటు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు వారి ప్రోత్సాహంతో, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అధికారుల సహాయ సహకారాలతో ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలు తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం. నిన్న ఈరోజు ఈ రెండు రోజుల్లోనే నగర కార్పొరేషన్ సంబంధించి మూడు వందల ఒక్క పనులకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో మూడు వందల ఒక్క పనులకి నిన్న టెండర్లు పిలిచారు. మిగతా కొన్ని ఈరోజు పిలవబోతున్నారు, అంతే శేషగిరిరావు గారు పిలవబోతున్నారు. అవన్నీ కూడా వచ్చే నెల మొదటి వారం ప్రారంభిస్తామని చెప్పి మాట ఇస్తూ ఉన్నా. ప్రజలందరూ కూడా మనవి చేసేది ఒకటే, ఎక్కడైనా సరే కనీస వసతుల కల్పన విషయంలో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, లేదా పార్కుల అభివృద్ధి కావచ్చు, లేదా కరెంటు సౌకర్యం కావచ్చు, వీటి మీద ఇంకా కూడా జనవాసాలు అధికంగా ఉండి ఆ యొక్క ప్రాంతాల అవసరాలు ఉంటే తెలియజేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. నేరుగా ఫోన్ చేసినా పర్వాలా, వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ చేసినా పర్వాలా, నేరుగా వచ్చి చెప్పినా పర్వాలా, లేదా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు చెప్పినా పర్వాలా, ఏ రకంగా చూసుకున్నా కూడా అంతిమంగా ఆ పని చేయించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా దశల వారీగా నిధులు విడుదలను బట్టి తీసుకుంటారని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా. నా లక్ష్యం ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి పనుల కోసం స్థానికంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా పార్టీ భేదాలకు అతీతంగా ఏకతాటి మీద నడవాలని ఒక కోరిక. అందుకే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కక్షాదింపులు లేవు, ఉండవు. కారణం ఏమిటంటే వాటి మీద నాకు నమ్మకం లేదు. నాకు ఒక బాధ్యత ఉంది. మూడోసారి అతి భారీ మెజార్టీతో మూడోసారి ప్రజలు గెలిపించిన తర్వాత ఈ యొక్క రాజకీయ భేదాల మీద, విభేదాల మీద, కక్షాదింపుల మీద దృష్టి పెట్టకుండా ఆ యొక్క ప్రాంతంలో పేదవాడికి, అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందజేత, అదేవిధంగా అభివృద్ధి పనులు, ఈ రెండు కూడా ఒకటే లక్ష్యం. పదహారు నెలలు నేను అధికార పార్టీ దూరంగా జరిగిన తర్వాత ఎమ్మెల్యే అన్న కూడా చూడకుండా నన్ను ఏ విధంగా వేధించారో, వెంటాడారో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అగ్రనాయకుల దగ్గర నుంచి చిన్న నాయకుల దాకా చాలామంది ఏ విధంగా వెంటాడారో అందరికీ తెలుసు. అయినా కూడా అవేది మనసులో పెట్టుకోకుండా వాటన్నీ కూడా వాటి పక్కన పెట్టేసి నా బాధ్యత ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి నా లక్ష్యం. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందాలా, ఆ యొక్క ప్రాంతాలు అభివృద్ధి చెందాలా. ముఖ్యంగా అభివృద్ధి అంటే కోటీశ్వర్లు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి చెందితే అది అభివృద్ధి కాదు. పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి జరగాల, అదే నిజమైన అభివృద్ధి. దానికోసం అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేస్తానని ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి.
ఈ పార్కు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఈ పార్కుకు సంబంధించి అడుగు ముందుకు పడిన దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో అభివృద్ధి పనులన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత వేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిన్నటి రోజున శాసనసభ్యులు గారు కూడా చెప్పారు, ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు, నూట తొంభై ఒక్క కోట్లతో వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని అయినాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని కావాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ, అదేవిధంగా గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ స్థానిక తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, అదేవిధంగా ఆయా ప్రాంతాల పెద్దలు అందరి సలహాలు సూచనలు తీసుకుని ఇంకా కూడా ఎక్కడన్నా ఉన్నా కూడా మౌలిక వసతులు, రోడ్డు కానీ, డ్రైన్ కానీ, సాగునీరు కానీ, త్రాగునీరుకు సంబంధించి కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా చేయడానికి లక్ష్యం చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగానే గడప గడపకు గిరిధరుడు అనే కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పటికే ముప్పై మూడు రోజుల పాటు అటు కొన్ని డివిజన్లో, గ్రామాల్లో కూడా పర్యటిస్తూ స్థానికంగా ఉన్న చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గాంధీనగర్ పార్కుకు సంబంధించి మిత్రుడు శివారెడ్డి గారు ఇన్ టైంలో అందించి ప్రజలకి అంకితం చేసినందుకు వారికి మీ అందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శిలాఫలకాలకో, టెంకాయలకో, ఫోటోలకో, వీడియోలకో పరిమితం కాకుండా ఎక్కడైనా ఒక శంకుస్థాపన చేశాం అని అంటే ఆ వర్క్ పూర్తి అయ్యే విధంగా మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా స్థానికంగా ఉండే కూటమి నాయకుల సహకారంతో, ప్రజల సహకారంతో అన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. ఇంకా చేయాల్సిన బాధ్యత చాలా ఉంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. తప్పకుండా మాకు నమ్మకం ఉంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యంత దేశంలోనే
అది.
అన్ని విధాలా కూడా ఈ ఫైనాన్స్ తెచ్చే దాంట్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్తో రిలేషన్ మెయింటైన్ చేసే దాంట్లో కానీ ఆయన కంటే అనుభవజ్ఞుడు ఎవరు కూడా లేరు. ఆయన సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మిగతా బీజేపీ నాయకుల సహకారంతో, అందరి సహకారంతో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా రాబో రోజుల్లో ఏదైతే ఒక లక్ష్యం చేసుకున్నామో ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తుందో ఆ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఎక్కడికక్కడ స్థానిక నాయకులందరూ కూడా ఇప్పటికే ఆదేశాలు ఎమ్మెల్యే గారు ఇచ్చినారు. అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధే మా జెండా, మా అజెండా, దాని లక్ష్యంగానే ముందుకు పోతామని తెలియజేస్తూ.